నాణ్యమైన వైద్య విద్య అందించాలి అనే లక్ష్యంతోనే జగన్మోహన్ రెడ్డి గారు గత రెండు నెలలుగా చేపట్టిన ప్రజా పౌరు ప్రజా ఉద్యమం ఈ రోజు రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఉప్పెనగా నడుస్తా ఉంది. వేలాది మంది పాల్గొంటూ ఉన్నారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా విజయవంతంగా నడుస్తా ఉంది. రైతులకి వ్యవసాయం రైతులైనా వ్యవసాయాన్ని పక్కన పెట్టి మన భవిష్యత్తు మనం కాపాడుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారి వెంట మనం ఉండాలి అని చెప్పి స్వచ్ఛందంగా ఇవాళ విద్యార్థులు, రైతులు, కార్మికులు, కర్షకులు, యువకులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో ఎంత ఎండైనా కానీ పాల్గొనడానికి విచ్చేసిన మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముందుగా జగ్గయ్యపేట మండల పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు ప్రముఖ న్యాయవాది బూడిద నరసింహారావుని మరి సభా సమయాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక నిమిషం రెండు నిమిషాల్లోనే దయచేసి ముగించవలసిందిగా కోరుతా ఉన్నాం. నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి గళం వినిపిస్తూ ఎప్పటికప్పుడు జగన్మోహన్
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్. నశించాలి కూటమి ప్రభుత్వ వైఖరి. రద్దు చేయాలి వెంటనే ప్రైవేట్ మెడికల్ కాలేజ్. రద్దు చేయాలి ప్రైవేట్ మెడికల్ కాలేజీలని. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. రద్దు చేయాలి వెంటనే ప్రైవేట్ కాలేజీల నిరసన. రద్దు చేయాలి ప్రైవేట్ మెడికల్ కాలేజీని. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. రద్దు చేయాలి వెంటనే ప్రైవేట్ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణని. రద్దు చేయాలి వెంటనే మెడికల్ కాలేజీలని. రద్దు చేయాలి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ.
దయచేసి మనందరం కూడా తహసీల్దార్ గారి కార్యాలయానికి చేరుకున్నాం. ఇప్పుడు ఇక్కడ క్రమశిక్షణగా మరి సమావేశం జరుగుతుంది. మన ముఖ్య గాంధీ గారు
చంద్రబాబు వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి Y S R Congress party.
చిన్న చిన్నగా నడుద్దాం, చిన్నగా నడుద్దాం, దయచేసి
Down down Chandrababu.
చిన్నగా చిన్నగా నడుద్దాం, చిన్నగా నడుద్దాం, దయచేసి.
ఆపాలి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ.
కూటమి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను నశించాలి. కూటమి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ఆపాలి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆపాలి. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆపాలి. ప్రభుత్వ మెడికల్
Super sir, super sir.